హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్దీ అయిన ఐరన్ ఉన్న పల్లిపట్టి ఎలా తయారు చేయాలో చూద్దాం. పల్లిపట్టి తయారు చేయటానికి ఒక కప్పు పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించి పొట్టు తీసి ఇలా రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం కూడా. ఒక కప్పు పల్లీలకు ఒక కప్పు బెల్లం అయితే ఈక్వల్గా సరిపోతుందండి. పల్లిపట్టి కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు పల్లిపట్టి తయారు చేసే ప్రాసెస్ చూద్దాం. పల్లిపట్టి తయారు చేయడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసి అందులో పావు కప్పు వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. అంతే అండి, ఒక కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ కరిగించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. పల్లిపట్టిలో మనము పల్లీలు బెల్లం వాడతాం కాబట్టి ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎంతో ఇష్టంగా పల్లిపట్టీలు తింటారు. కాబట్టి డైలీ ఒక పల్లిపట్టి తినడం పిల్లలు అలవాటు చేయాలి. ఇలా బెల్లం మొత్తం కరిగాక మనము వడకట్టుకోవచ్చండి. బెల్లం వాటర్ని జాలి గరిట పెట్టి బెల్లం వడగట్టుకొని పల్లిపట్టి రెడీ చేసుకోవచ్చు. కానీ నేను డైరెక్ట్గా చేస్తున్నాను. ఇలా బెల్లం మరుగుతున్నప్పుడు ఒక రెండు ఎలాచీలు కొంచెం దంచి వేసుకోవాలండి. మనకు పల్లిపట్టి తినేటప్పుడు ఆ ఫ్లేవరు బాగుంటుంది. అలాగే కలుపుతూనే ఉండాలి. ఒకసారి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక రెండు డ్రాప్స్ పాకాన్ని వాటర్లో వేసి పాకం రెడీ అయిందా లేదా చూద్దాం. ఇది ఒక్క దగ్గరికి అన్నప్పుడు ముద్దలాగా ఫామ్ అయితే పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు ఇది సాగుతూ ఉంది, ఇంకా పాకం రెడీ కాలేదండి. ఒక టూ మినిట్స్లో మనకు పాకం రెడీ అయిపోతుంది.
ఇలా పాకం మరుగుతున్నప్పుడు ఒక చిటికెడు బేకింగ్ సోడాని పాకంలో వేసి కలిపితే మనకు పల్లిపట్టి స్టిక్కీగా కాకుండా స్మూత్గా క్రంచీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేస్తే పల్లిపట్టి తినేటప్పుడు స్మూత్గా ఉంటుందండి. అలాగే షైనింగ్గా కనిపిస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి. మళ్ళీ ఒకసారి పాకం రెడీ అయిందా లేదా వాటర్లో వేసి చూసుకోవాలి. ఒక రెండు డ్రాప్స్ వాటర్లో వేస్తే అది ముద్దలాగా ఫామ్ అయితే పాకము రెడీ అయినట్టు. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దలాగా ఫామ్ అయ్యి మనం ఏదైనా సౌండ్ చేస్తే టకటక సౌండ్ వినిపిస్తుంది. ఆ స్టేజ్లో పాకం రెడీ అయినట్టు. ఇలా ఉన్నప్పుడే మనం పల్లీలు వేసుకొని పాకంలో కలిసిపోయేటట్టు కలపాలి. పాకం మొత్తం పల్లీలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా పల్లీలకు పాకం బాగా పట్టాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక ప్లేట్కు నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పాకాన్ని ఆ ప్లేట్లో వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఓకే అండి, పాకం రెడీ అయిపోయింది, పల్లీల పాకం. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్కు ఆయిల్ లేదా నెయ్యి అప్లై చేయాలి.
ఈ విధంగా ప్లేట్లో వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక కోలకైనా లేదా ఒక బౌల్కైనా నెయ్యి లేదా ఆయిల్ రాసి ఇట్లా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి ప్లేట్ మొత్తం. అప్పుడు మనకి ఈక్వల్గా వస్తుంది. కొంచెం హ్యాండ్తోని జరుపుకుంటూ పల్లిపట్టి మొత్తం ప్లేటు నిండుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత నైఫ్తో మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మనకి కొద్దిగా చల్లారిన తర్వాత మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలండి. మొత్తము చల్లారితే ఇది రాదు. మీరు కట్ చేసేటప్పుడు కొంచెం చాకు కూడా నెయ్యి రాసుకుంటే ఆ పల్లిపట్టి మిశ్రమం అనేది చాకుతో పాటు లేవకుండా ఉంటుంది. ఒక చిన్న టిప్ ఇది అంతే. ఓకే అండి, ఈ విధంగా కట్ చేసి మొత్తం చల్లారిన తర్వాత మనం ఇది రిమూవ్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ప్లేట్ని ఇలా అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం చాకుతో ఇట్లా పెట్టి కొంచెం లేపినట్టు అంటే వచ్చేస్తుందండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన పల్లిపట్టి రెడీ అయిపోయింది. నేను కట్ చేయడం సరిగ్గా కట్ చేయలేదండి, అందుకని కొంచెం ఇరిగిపోతుంది ఇలా. పల్లిపట్టి మాత్రం సూపర్ వచ్చిందండి. షేప్ అవుట్ అయింది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ట్రై చేయండి, బాగుంది.